gunturలో ప్రైమ్ లొకేషన్ అయిన ARANDALPETAలో ఒక మంచి G+3 బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదైతే మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. క్లియర్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక G+3 బిల్డింగ్ అండి. లొకేషన్ వచ్చేసి అరండల్పేట అండి, guntur. ఇది ARANDALPETA 7/8లో వస్తుందండి. ఇది బిల్డింగ్ వచ్చేసి 98 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది సౌత్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అండి, కార్నర్ బిట్ house ఇది. చూడొచ్చు, బిల్డింగ్ చాలా బాగుందండి, 98 స్క్వేర్ యార్డ్స్లో వస్తుంది. సో ఇది మనకి రైల్వే స్టేషన్కి కానీ బస్ స్టాండ్కి కానీ అంతా కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో చాలా ప్రైమ్ లొకేషన్ అరండల్పేట అనేది. సో ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. సో ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 1,30,00,000 అండి. మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చింది 1,30,00,000కి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.